కడప జిల్లా కాశి నాయన జ్యోతి క్షేత్రాన్ని బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, బద్వేల్ మాజీ ఎమ్మెల్యే విజయమ్మ గారు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి జ్యోతి క్షేత్రానికి అనుమతులు వచ్చేలా కృషి చేస్తామన్నారు. గత 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో ఎంపీ అవినాష్ రెడ్డి, గతంలో ఎంపీగా ఉన్న జగన్మోహన్ రెడ్డి జ్యోతి క్షేత్రానికి ఏమి చేశారని ప్రశ్నించారు. పార్లమెంటులో మాట్లాడిన వైసీపీ ఎంపీ మేడ రఘునాథరెడ్డి దొంగ మాటలు మాట్లాడారని ఎద్దేవా చేశారు. జ్యోతి క్షేత్రానికి 13 ఎకరాల అనుమతులను తీసుకుని సకల సౌకర్యాలను సమకూరుస్తామన్నారు.
కూడా చేసుకుంటూ పోయినాము. 2014లో మళ్ళా మన తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినప్పుడు ఇది అప్పుడు కూడా మా దృష్టికి వచ్చింది, ఇది ఫారెస్ట్లో ఉంది, అనుమతులు ఇవ్వడం లేదని ఇక్కడికి వచ్చినప్పుడు భక్తులు చెప్పడం జరిగింది. అప్పుడు కూడా నేను రాజకీయాలకు అతీతంగా అందరినీ పిలిచి మీటింగ్ పెట్టి మరి ఈ గుడిని ఏదో విధంగా మళ్ళా మనము చేసుకోవాలని అప్పుడు ప్రయత్నం చేసి మరి అక్కడ ఢిల్లీలో ఉండే వాళ్ళని కూడా కలవాలనే ఉద్దేశంతో ఫైల్ జరిగినాయి. కానీ కొన్ని కారణాల వల్ల అప్పుడు చేసుకోలేకపోయినాము. ఇప్పుడు మళ్ళా గుడి విధంగా ఉంది. తప్పకుండా మరి ఆదినారాయణ రెడ్డి అన్న వల్ల బీజేపీ పెద్దలు మరి పురంధేశ్వరి గారు మొన్న పోయి కలిసి అక్కడ గుడి గురించి చెప్పడము, అసెంబ్లీలో చెప్పడము, అక్కడి నుంచి కూడా ఢిల్లీకి వెళ్ళి జరగడం జరిగింది. మాకు ఈ గుడి పునర్నిర్మాణం జరగాలి, భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఈ గుడి పూర్తయి మళ్ళా భక్తులందరూ కూడా ఆయన దర్శనానికి వచ్చేటప్పుడు ఎటువంటి ఆటంకాలు లేకుండా జరగాలని కూడా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. ఆయనే ఆ స్వామి మా వెనకాలండి ఈ గుడి పూర్తి చేస్తాడని మేమందరం కూడా ఆశిస్తున్నాము. ఎటువంటి పరిస్థితుల్లో గుడి అయితే పూర్తి చేస్తామని కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. ఎవరు ఆధారపడాల్సిన పని లేదు. మేము తప్పకుండా ఈ గుడి పూర్తి చేసేంత వరకు పోరాడుతూనే ఉంటాము. తప్పకుండా పూర్తి చేస్తామని కూడా అందరికీ చెప్తున్నా. ఎవరు కూడా ఎటువంటి అపోహలు కలిగించినా కూడా మీరు నమ్మద్దు. మా కుటుంబము ఆయనకు మాకు మా కుటుంబానికి ఏ విధంగా అవినాభావ సంబంధం ఉండేదో మేము ఈ గుడి కట్టినంత వరకు కూడా నిద్రపోమని కూడా మీ అందరికి కూడా మనవి చేసుకుంటాం.
ఈ కాసిరెడ్డి నాయన ఆశ్రమం సంబంధించి ఎప్పుడైతే అన్నదానాన్ని సత్రాన్ని కూల్చినారో అప్పుడు ఈ సమస్యను తీసుకొని అసెంబ్లీలో కానీ లేదా మనం ఢిల్లీలో కూడా యూనియన్ మినిస్టర్ని కలిసి ఈ విధంగా ఇక్కడ సమస్య ఉంది, ఖచ్చితంగా ఒక 5 హెక్టార్ల స్థలాన్ని కేటాయిస్తే పూర్తిగా సంపూర్ణంగా ఇక్కడ భక్తులు కూడా ఆనందంగా ఉంటారు, ఖచ్చితంగా వచ్చిన భక్తులకు కూడా అన్ని సౌకర్యాలను కల్పించవచ్చని మేమందరం పోయి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
కాబట్టి ఆ సందర్భంగా ఇక్కడికి వచ్చి మనం కూడా ప్రత్యక్షంగా చూసి కాశీనాయనని దర్శనం చేసుకొని లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఈ సమస్య మీద ఇప్పుడు అందరు చెప్తున్నారు, ఈ సమస్య త్వరలో పరిష్కారం అవుతుంది. నారా లోకేష్ బాబు గారు కూడా ఇక్కడ సంబంధించిన అన్నదాన సత్రాన్ని తన సొంత నిధులతో ఖర్చు చేసి ఇక్కడ కట్టించడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి
ఒక అపాయింట్మెంట్ తీసుకుంటే 13 దినాల కిందట శశిభూషణ్ రెడ్డి, నేను, రితేష్ రెడ్డి, భూపేష్ రెడ్డి, ఇంకా భక్తులు ఒక ఆయన బ్రహ్మంగారి క్షేత్రం తరపున గిరిజానంద కదా, అదే బ్రహ్మంగారి స్వామి, ఆయన విహెచ్పి వాళ్ళు గట్టిగా పట్టారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, మేమంతా కూటమి, దీన్ని కాపాడాలా, అందరం స్వయంగా పోయినాం 13 దినాల కిందట. ఇంత లోపల పర్మిషన్ల కోసం స్టేట్కు ఒక పీసీసీ పట్టాడు, ప్రిన్సిపల్ కన్జర్వేటివ్ ఆఫ్ ఫారెస్ట్ అని, ఆయనతో మాట్లాడించినాం. నేను నాయక్ ఆయన పేరు, నేను మాట్లాడినా, పురంధేశ్వరి గారు మాట్లాడినారు, గౌరవ కలెక్టర్ గారితో మాట్లాడించినాం, లోకేష్ గారు మాట్లాడినారు. దీనికి సొల్యూషన్ కోసం ఒక నివేదిక ఇవ్వన్నాను. ఈ నివేదిక ఇచ్చే లోపల ఇంట్లో ఒక చిన్న భూపేంద్ర యాదవ్ గారు ఫారెస్ట్ మంత్రి, ఆయన తండ్రి స్వర్గస్థుడైనాడు. మేము కలిసిన మూడో రోజే ఆ కార్యక్రమంలో ఉన్నాడు. రాత్రి కూడా నేను పురంధేశ్వరి గారితో మాట్లాడితే ఆయన కార్యక్రమం అయినాక రేపు కానీ ఎల్లుండి కానీ వస్తాడు, మళ్ళీ మాట్లాడతాం, మళ్ళీ పోతాం. మీరందరి యొక్క కోరిక రామనాయుడు గారు చెప్పినది 10 ఎకరాలు, కానీ మేము కోరినది 5 హెక్టార్లు. మీకు ఎవరన్నా ఐడియా ఉంటే చెప్పండి, 5 హెక్టార్లు అంటే 12.5, 13 ఎకరాలు. 13 ఎకరాలు పట్టుబట్టి ఇప్పుడుండే యొక్క ఈ ఆశ్రమం చుట్టే కాకుండా ఇంకా కొంత విశాలంగా కూడా ఉంటుంది. ఈ ప్రాంగణం అంతా 13 ఎకరాలు లేదు, ఇంకా కొంచెం విశాలం కూడా ఫారెస్ట్ నచ్చజెప్పి దీనికి తగ్గట్టుగా కాంపెన్సేషన్ అంటారు. అంటే దీనికి తగ్గట్టుగా మరొక చోటు ఇవ్వాలా, దాన్ని కూడా ఒప్పుకున్నాం. అంటే ఇక్కడ ఎకరా పోతే బయట 2 ఎకరాలు ఇవ్వాలా, మళ్ళీ ఖర్చులు కూడా ఇవ్వాలి, ఫారెస్ట్ ఖర్చులు కూడా. ఆయన అవసరం లేకుండా భూమి ఇస్తారని అడిగాడు పాపం ఆయన భూపేంద్ర యాదవ్ గారు. మేమందరం గ్రూప్ పరంగా సమ్మతించి చెప్పినాం ఇస్తామని. అవసరమైతే కింద టెంపుల్ ఉంది మనకి దిగువన, ఆ టెంపుల్ ల్యాండ్ ఇచ్చేదానికైనా దేవస్థానం ల్యాండ్ ఇచ్చేదానికి రామనాయుడు గారు ఒప్పుకోమని చెప్పినాడు. కాబట్టి ఈ సందర్భంగా ప్రత్యేకంగా రామనాయుడు గారిని కూడా మనం అభినందించాలా, భూపేంద్ర యాదవ్ గారిని, పురంధేశ్వరి గారిని కానీ. ఎందుకు అందరం సమిష్టిగా ఉన్నాం. మాకు బాధాకరం ఏమంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు 5 ఏళ్ళు ఉన్నారు, ఎంపీగా ఆయన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి పంపి ఎంపీగా ఉన్నాడు ఈ ఏరియాకు, అవినాష్ రెడ్డి ఉన్నాడు. ఏం చేసినారంటే వాళ్ళు చేయాలి కదా పర్మిషను. ఇప్పుడు ఆయన చెప్పినట్టు 2013 నుంచి పెండింగ్, మొన్న 5 ఏళ్ళు ఉండేది కదా కాలం, స్వయంగా ఎంపీ కదా చేసేదిలే. నేనేదో ఒకటి చెప్తాను, ఒక ఆయన రాజ్యసభలో మాట్లాడినాడు రఘునాథ్ రెడ్డి అని. ఏంది ఊరికే మాట్లాడము, ఊరికే మూగ మాటలు అన్నీ దొంగ మాటలు, అవి కాదు కావాల్సింది పరిష్కారం. దానికోసమే ప్రత్యేకంగా పాపం కలెక్టర్ గారు కానీ డిఎఫ్ఓ కానీ పాజిటివ్గా ఉన్నారు. వాళ్ళు ఏం చేయకపోతే వాళ్ళ ఉద్యోగ భద్రత కూడా ఉంది. ఏదో ఒకటి చేసినట్టు చేసినారు తప్ప అంతకంటే మించి నష్టం చేయలే. నేను చూసినా వచ్చి, అయినా మళ్ళీ పాజిటివ్గా రెస్పాండ్ అవుతారు కదా వాళ్ళు. అందరినీ డిపార్ట్మెంట్ను కాపాడాలా, భక్తులను కాపాడాలా, స్వామి యొక్క కార్యక్రమం కాపాడాలా, మీ అందరి కార్యక్రమం కాపాడాలా. దీనికి 100% మా బాధ్యత. మీరు కోరిన 4-5 పాయింట్లు కూడా రోడ్డు డెవలప్ చేయడం కానీ, కరెంటును మరింత ఏమన్నా ఉంటే వీధి లైట్లతో సహా కరెంటు 24 అవర్స్ కరెంటు ఇచ్చే దానికోసం ఒక దగ్గర దగ్గర సబ్స్టేషన్ పెడితే ఆ సబ్స్టేషన్ నుంచి కూడా కరెంటు ఆ డౌన్లో ఈ 3 ఫేస్ కరెంటు, 3 ఫేస్ వేరు, సింగిల్ ఫేస్ వేరు. ఎక్కడైనా 24 అవర్స్ వస్తుంది. 3 ఫేస్ రావాలంటే స్పెషల్ లైన్ లాగాలి, అంటే దానివల్లనే వాటర్ పెరిగేది. పిహెచ్సి సెంటరు రాకపోయినా ఖచ్చితంగా సబ్ సెంటరు ఒక మొబైల్ వ్యాన్ ఇక్కడే పెట్టేటట్టుగా మేము ఖచ్చితంగా ప్లాన్ చేసి ఒక వ్యాన్ మొబైల్ ఉంటుంది అనుకోండి, 104 లాంటి దాంట్లో అన్ని ఎక్విప్మెంట్ పెట్టి అవసరమైతే భక్తులను అటు పొరవాళ్ళకు కానీ దూర ప్రాంతాలకు కడప కానీ తీసుకుపోయేదానికి ఉంటుంది.